సాధించలేరా? అంటే సీఎంలు కాలేరా? కేవలం కొన్ని సామాజిక వర్గాలే వాళ్ళు ఆధిపత్యం చలాయిస్తూ వాళ్ళే సీఎంలుగా, వాళ్ళే రాష్ట్ర మేజర్ రాష్ట్ర మంత్రులుగా, మేజర్ మేజర్ ఏమంటారు మెజారిటీ శాఖలన్నీ కూడా వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళే ఆధిపత్యం సాధిస్తారు. మరి నాకు తెలిసినప్పటి నుంచి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో కేవలం ఇప్పటి వరకు కూడా ఒకే ఒక పర్సన్, ఒక్కరో ఇద్దరు సీఎంలు అయ్యారనుకుంటాను. అది కూడా ఎస్సీ సామాజిక వర్గం సంబంధించి ఒక్క ఆయన అయ్యాడు ఇప్పటి వరకు కూడా. ఇప్పటి వరకు కూడా అసలు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత నుంచి కూడా కుదిరితే వీళ్ళే సీఎంలు అవ్వడానికే చూస్తున్నారు తప్ప, వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు అనుకున్నారు తప్ప, బీసీలు రాజ్యాధికారం చేపట్టడానికి అనర్హులా? మరి కులగణన ఎందుకు చేయట్లేదు వీళ్ళు? బీసీలు కులగణన కూడా చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే ఎవరు ఎంతమంది ఉన్నారో తెలియాలి. తెలియడానికి ముందు ఎవరైతే కొన్ని సామాజిక వర్గాలు ఉన్నాయో వాళ్ళు ఇష్టపడట్లేదు. అందుకే కులగణన అనే దాన్ని ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ చేసుకుంటూ దాన్ని అలా నడుపుకుంటూ వస్తున్నారు. కేవలం బీసీలు అనే ఎలా కా ఎప్పుడు వాడతారంటే కార్డు ఎలక్షన్ మూమెంట్లో వాడతారు. మీకు ఇది చేస్తాం, అది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి వాడతారు. అంటే కేవలం వీళ్ళు పెట్టే సంక్షేమ పథకాలు తీసుకోవడానికి మాత్రమే బీసీలు ఉన్నారా? బీసీల్లో కూడా ఇక్కడ చాలామంది కూడా ఏంటంటే బీసీలు ఇప్పుడు బీసీఏ, బీసీడీలో చాలామంది, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల్లో కూడా చాలా వర్గాలు కూడా ఇప్పటికి కూడా రాజకీయ ప్రాధాన్యత లేని కులాలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఇంతవరకు అసెంబ్లీలో అడుగుపెట్టలేదు, రాజ్యసభలో అడుగుపెట్టలేదు. సో ఈ కులాన్ని, బీసీ కులాన్ని వాడుకున్న ఎదవలు కూడా చాలామంది కూడా వాళ్ళు స్వతహాగా పక్కన రాజ్యసభ మెంబర్లుగా పక్క రాష్ట్రంలో ఉండి ఇంకో పక్క రాష్ట్రంలో రాజ్యసభ మెంబర్లుగా ఉండి కూడా వాళ్ళు డెవలప్ అయ్యారు తప్ప, వాటికి సంబంధించిన సామాజిక వర్గాలు అది కూడా అతి కొద్ది మంది మాత్రమే డెవలప్ అయ్యారు తప్ప, మిగతా ఇంతవరకు కూడా ఏ ఒక్కరు కూడా ఇంకా అణగారిన వర్గాలు అలాగే ఉండిపోయినాయి. వాళ్ళు రేపటి రోజు ఏంటి అని ఎలా పోరాడాలనే ఆలోచనలో ఉన్నారు తప్ప రాజకీయంగా రావాలన్న ఆలోచన ఎవరికి లేదు. ఎందుకంటే రాజకీయం అంతా కూడా కమర్షియల్ అయిపోయింది. అంటే డబ్బు ఉంటేనే రాజకీయం, డబ్బు లేకపోతే రాజకీయం లేదండి. అంటే రాజకీయం అనే దాన్ని ఏం చేశారంటే ఒక పెద్ద బిజినెస్ కార్పొరేట్ కంపెనీలో చేశారండి. సో దాంట్లోకి అడుగు పెట్టాలంటే కూడా కష్టం. ఇప్పుడు ఓటు అనే విలువ ఎవరికి కూడా మ్యాక్సిమం తెలియదండి. ఎందుకంటే ఓటేసే టైంలో వాడు ఇచ్చే రెండు వేలు మూడు వేలు తీసుకుంటారు, అవి తీసుకొని జైలు పెట్టుకొని ఎవడొకటికి వేస్తే చాలని మన పని మనం చేసుకుందాం అనుకుంటున్నారు. ఎందుకంటే అలా అయిపోయింది పరిస్థితులు. ఏంటంటే ఎకనామికల్ స్టేటస్లో మనది మనం చూసుకోవడానికి లేని విధంగా దిగజార్చేశారు. అది చాలామంది ఐడెంటిఫై చేయట్లే. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పది విల్లాలు ఇరవై విల్లాలు కట్టుకున్నా, చంద్రబాబు నాయుడు గారు ఆయన పది విల్లాలు బిజినెస్లు పెట్టుకున్నా, లేదు రేవంత్ రెడ్డి వాళ్ళు విలాసవంతమైన బంగ్లాలు కట్టుకున్నా, లేదా కేసీఆర్ గారు కట్టుకున్నా, వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళ మరి అన్నిన్ని మరి వెనకటి తరం వాళ్ళకి గట్టిగా ఒక ఇరవై సంవత్సరాల బ్యాక్కి వెళ్తే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు అన్నీ అర్థమైపోతాయండి. ఒక గట్టిగా ఎక్కువ ఇరవై సంవత్సరాలు వెళ్తే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు వాళ్ళు ఎంత బాగా ఉన్నారు, ఎంత ఆర్థికంగా బాగా కోట్ల రూపాయలు ఉన్న సామంతులు అనేది ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే వాళ్ళ పరిస్థితులన్నీ కూడా తెలుస్తాయి. మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు అనేది కూడా చూస్తే అర్థమైపోతాయండి. అంటే వాళ్ళ ఆస్తులు ఎలా సంపాదించుకోగలిగారు, అంటే ఎన్ని వ్యాపారాలు చేశారు, ఎన్ని కోట్ల రూపాయల బిజినెస్లు చేశారు, ట్రాన్సాక్షన్ జరిగారు అనేది అంటే సామాన్యుడు అడగలేని స్టేజ్కి తీసుకెళ్ళిపోయారు. అంటే ఒక middle class, below middle class person కనుక అడిగితే వాడి పరిస్థితి కూడా దారుణం చేయడానికి వాడిని ఎలా వాడిని సఫర్ చేయాలి, ఎలా తొక్కేయాలని ఆలోచన ఉంటుంది తప్ప అసలు దానికి వాళ్ళ సొల్యూషన్ వీడు కూడా మన సాటి మనిషి, వీళ్ళకి కూడా మనం ఇవ్వాలనే ఆలోచన అనేది వాళ్ళకి వాళ్ళు ఇవ్వడం ఏంటంటే హక్కు అండి. రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసిన అంగం హక్కు. మరి దాన్ని పోరాడి సాధించుకోవడానికి మిగతా కులాలు ఎందుకు రావట్లేదంటే కొన్ని కులాలకి కొంతమందికి ఎరేస్తున్నారు, వాళ్ళు మాత్రమే అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళు ఇప్పుడు బీసీలో తీసుకుంటే వాటికి యాదవ్ సామాజిక వర్గం ఉంది, అలాగే మన కొంత సామాజిక వర్గం ఏంటంటే మన గౌడ సామాజిక వర్గం రాజకీయాల్లో ఉండి బీసీల్లో కొద్దో గొప్ప రాజకీయాల్లో నిలబడి కొంత డెవలప్ అవుతున్న రెండు సామాజిక వర్గాలు, మూడు సామాజిక వర్గాలు గట్టిగా లెక్కిస్తే ఇంకో రెండు మూడు సామాజిక వర్గాలు ఉన్నాయండి. మరి మిగతా సామాజిక వర్గాలన్నీ కూడా ఏమైపోయినాయి? జనాభా ప్రాతిపదిక ఎంత? ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో కేవలం ఓట్లు వేయడానికి మాత్రమే బీసీల కార్డు వాడుతున్నారు తప్ప మిగతా దానికి రావట్లేదు. ఇప్పుడు బీసీలు ఎక్కడ బాగా ఉపయోగిస్తారంటే వార్డు మెంబర్లు, పంచాయతీలు, ఎంపీటీసీలు, వీటికి కులాలను అప్పుడు మంచి బీసీ కులాలని అసలు మేమే ఇస్తున్నారు బాబు, బీసీలు విచ్చలు విడిగేస్తున్నారు. మరి ఎమ్మెల్యేలు ఎంపీలకు ఎందుకు ఇవ్వట్లా? రాజ్యసభ అసలే పోటీ చేయడానికి ఆర్థికంగా లేదు కాబట్టి ఎమ్మెల్యేగా ఇవ్వట్లేదు, కంటెస్ట్ చేయడానికి అనుకోవచ్చు. మరి నామినేటెడ్ పోస్టులు చాలా ఉన్నాయి, ఎందుకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వట్లేదు? తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, మరి ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో వేరే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎందుకు అధిపతిగా చేయట్లా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడంటే మొన్నటి దాకా కూడా వాడి సామాజిక వర్గాన్నే వాడు వాడు బాబాయ్ పోతే వాడు ఇంకోటి ఇంకోటి పోతే వాడు మొత్తం రెడ్డి సామాజిక వర్గాన్ని వాడు వాడుకున్నాడు గట్టిగా. ఎవరైనా సరే నామినేటెడ్ పోస్టులు అన్నింటినీ కూడా వాడి సరౌండింగ్లో ఉన్న ఐఏఎస్ ఐపీఎస్లు కూడా వాడు రెడ్డి సామాజిక వర్గాన్ని గట్టిగా వేసుకుని వాడు పరిపాలించాడు. మరి మిగతా సామాజిక వర్గాలు ఏమైపోయినాయి అంటే ఇక్కడ ఎస్సీలు కూడా ఒకటి రెండు సామాజిక వర్గాలు, మిగతా చాలా వర్గాలు ఉన్నాయండి ఎస్సీలు కూడా, అలాగే ఎస్టీలు కూడా ఉన్నాయి, అలాగే మైనార్టీలు కూడా ఉన్నాయి. మైనార్టీలు కూడా ఒక్క వర్గమే ఉన్నాయి, మిగతా చాలా వర్గాలు కూడా బయటికి రాని పరిస్థితులు ఉన్నాయి. మరి వీళ్ళందరూ కూడా మనుషులు కదా, వాళ్ళకి ఓటు లేదా? అంటే ఇక్కడ వాళ్ళు పోనీ ఏమన్నా వీళ్ళు ఏమన్నా తక్కువగా పర్సంటేజ్ ఉన్నారా? అది పర్సంటేజ్ అనేది బయటికి మెన్షన్ చేయట్లే. సెన్సస్ టూ థౌజండ్ లెవెన్ ఇంకా వాడుతున్నారంటే సిగ్గు శరం లేని ఎదవల రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఇంకా వాడట్లేదు దాన్ని. రెండు వేల అసలు మన ఆంధ్ర మన తెల ఎలాగంటే దరిద్రం ఏంటంటే మన భారతదేశానికి నరేంద్ర మోడీ ఒక బీసీ ప్రైమ్ మినిస్టర్ అయి ఉండి ఇప్పుడు కూడా కులగణన అనేది ఇంతవరకు కూడా రాష్ట్రం కులగణన చేయాలంటే గట్టిగా లెక్కేస్తే రెండు రోజుల్లో బయటకు వస్తాయండి. వన్ వీక్ గట్టిగా హార్డ్లీ లెక్కేస్తే వన్ వీక్. ఎందుకంటే ఇప్పుడు పింఛన్లు పంచడానికి ఉన్నారు. బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే ఎలక్షన్లో డబ్బులు పంచడానికి ఎంత పెద్ద నెట్వర్క్ ఉంది. ప్రతి ఇంటికి కూడా ప్రతి పర్సన్కి కూడా డబ్బులు చేరవేసే సిస్టము మన ఎలక్షన్ సిస్టంలో ఉంది, ఎలక్షన్ పొలిటికల్ పార్టీల దగ్గర ఉన్నాయి. మరి అలాంటి సిస్టమ్ ఉన్నప్పుడు మరి అలాంటి సిస్టమ్ను ఉపయోగించుకొని ప్రతి పార్టీకి కూడా అపోజిషన్లో ఉన్నా లేకపోతే రూలింగ్లో ఉన్నా మరి కులగణన ఎందుకు చేయట్లేదు అంటే ఇక్కడ మిగతా కులాలు ఎప్పుడైతే మేము ఎంతమంది ఉన్నామని తెలుసుకుంటారో, ఎప్పుడైతే అనుకుంటారో ఆటోమేటిక్గా వాళ్ళు కూడా రాజ్యాధికారం కావాలని కోరుకుంటారు. వాళ్ళు కూడా నామినేటెడ్ పోస్టులు కావాలని కోరుకుంటారు, లేదా ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలని కోరుకుంటారు. వీళ్ళ మధ్య హడావిడి ఉంటుంది, రాజకీయంగా ఇది ఉంటుందని చెప్పి తొక్కి అవతల పడేశారు. ఇక్కడ అది దరిద్రం ఏంటంటే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా నార్త్ ఇండియాలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎమ్మెల్యేలుగా ఉన్నారు, కానీ మిగతా ప్రాంతాల్లో అస్సలు ఎవ్వరు ఇంచెత్తు కనపడడానికి కూడా లేరండి. ఇప్పటి వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో మనకి శాసనసభలో అడుగు పెట్టని కులాలు చాలా ఉన్నాయి. అడుగు రా ఇది రాజ్యాధికారాలలో మనకి మనకి ఎవరైతే శాసనాలు చేయబడతారో శాసనాలు. కొంతమంది ఎలక్షన్ మూమెంట్లో మాట్లాడారు, మీకు ఇది చేస్తాం అది చేస్తాం అని. నాకు ఇప్పుడు కూడా తెలుగు అర్థం కాదు ఏంటంటే, ఒక ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో శాఖలు ఉన్నాయి, హోంశాఖ, ఎడ్యుకేషను, లేకపోతే పంచాయతీ శాఖ అయినా ఉన్నాయి. ఒక్కొక్క మినిస్టర్ దగ్గర మూడు నాలుగు శాఖలు ఎందుకు? ఇప్పుడు వాడికి మూడు నాలుగు శాఖలు ఇస్తే వాడు చేసిన ఒక శాఖ అండి వాడికి. మరి మూడు నాలుగు శాఖలు, అదే ఆ మూడు శాఖల్లో కూడా ఒకటి వాడికి ఇచ్చి మిగతా రెండు వేరే సామాజిక వర్గాలకు ఇవ్వచ్చు కదా శాఖలు. అది తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇంతకుముందు కేసీఆర్ ఏమి అందరికి తిరిపించవల్ల. అసలు ఇక్కడ ఏంటంటే ఎవరి కాళ్ళు కూడా రాజుల్లాగా రాజ్యాధికారం వాళ్ళ చేతిలో ఉంది, మిగతా వాళ్ళందరూ కూడా పాలేరులాగా అసలు ఆ స్టేటస్లో వాళ్ళు ఉండిపోతున్నారు. అది మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే మైండ్ స్టేటస్ ఉండిపోయాడు. అందుకే ఆయన తీసి తొప్పు అవతల పడితే పక్కన పడ్డాడు. కానీ మిగతా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి వేరే బీసీ సామాజిక వర్గానికి ఇవ్వండి, ఎందుకు ఇవ్వట్లా? ఇప్పుడు ఆయన పార్టీ అధ్యక్షుడికి బీసీ సమాజం వచ్చాడు, మరి ముఖ్యమంత్రిగా ఆయన ఎందుకు ఉంటున్నాడు? మరి పవన్ కళ్యాణ్కి ఇవ్వచ్చుగా, పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి, డిప్యూటీ సీఎం ఇచ్చాడు. మరి వాళ్ళ అబ్బాయికి మూడు నాలుగు కేడర్లు ఇచ్చాడు. ఏది క్యాబినెట్, ఇది స్టేట్ క్యాబినెట్. మరి స్టేట్ క్యాబినెట్ ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఒకటి ఇచ్చి మిగతా రెండు వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా. అంటే క్యాబినెట్ పోస్టులు కూడా వాళ్ళకే నాలుగైదు శాఖ, అరే ఒక్కదాన్ని తిన్నగా ఏడవలేకపోతే మూడు నాలుగు శాఖల మీద వాడు ఏం పట్టు సాధిస్తాడు, ఏం సాధించగలుగుతాడు? ఇప్పుడు లోకేష్ ఉన్నాడు, లోకేష్కి ఎడ్యుకేషన్ ఇచ్చారు, హ్యూమన్ హెచ్ఆర్కి సంబంధించి అన్ని తీసుకొచ్చి మూడు నాలుగు శాఖలు అయిపోయారు. ఎలా మేనేజ్ చేయగలుగుతారు? ఒక శాఖ ఇస్తే అలాంటి శాఖలు ఎన్నో ఉన్నాయి, నామినేటెడ్ పోస్టులు కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడ వీళ్ళందరూ కూడా ఏంటంటే బీసీ కార్డులు కేవలం వాడుకోవడానికి తప్ప, ఎలక్షన్ టైంలో ఓట్లు దండుకోవడానికి తప్ప ఎవ్వరు కూడా చేయడానికి. వీళ్ళందరూ కూడా ఎలా చూస్తున్నారంటే ఏదైనా ఒక ప్రోగ్రాం పెట్టి ఆ ప్రోగ్రాం ద్వారా వాడికి రెండు వేలు వెయ్యి రూపాయలు బిచ్చం వేస్తే చాలు, వాడు పడి ఉంటాడు. ఏది నెలకి ఈ పింఛన్స్ ఉంటాయి కదా, ఆ పింఛన్లో లేకపోతే రైతు బంధులో రైతులు ఉన్నారు, రైతులు కూడా ఏంటంటే ఒక ఐదు వేలు పదివేలు ఇస్తే పడి ఉంటాడు. వాడికి ఎన్ని పెంచినా కూడా, యూరియా రేట్లు పెంచినా లేకపోతే వేరే.